నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. జ్యోతిర్లింగ క్షేత్రం శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా యాగశాలలో పూర్ణాహుతి గావించారు. వేద పండితులు హోమ ద్రవ్యాలకు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించి హోమగుండంలో సమర్పించారు. అనంతరం నిర్వహించిన త్రిశూల స్నానోత్సవం కన్నుల పండువైంది. రుద్రగుండంలో వేద మంత్రోచ్చారణల నడుమ ఈ వేడుకను పండితులు నిర్వహించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామివార్లను దర్శించుకున్నారు. శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సోమస్కందమూర్తి, జ్ఞాన ప్రసూనాంబిక స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన కామధేను వాహనంపై కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. కోలాటాలు, మంగళ వాయిద్యాల నడుమ వాహన సేవ కన్నుల పండువగా కొనసాగింది. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి.
శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగం క్షేత్రంలో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా జరిగాయి. శివ పార్వతుల ఉత్సవమూర్తులను నందివాహనంపై వంశధార నదీ తీరానికి తీసుకొచ్చారు. అనంతరం ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి చక్రస్నాన మహోత్సవం నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. తిరుపతి కపిల తీర్థంలోని శ్రీ కపిలేశ్వర ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన తిరుచ్చిపై అధిష్ఠింపజేసి ఊరేగించారు. మాడవీధుల్లో విహరిస్తున్న స్వామివారిని పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు దర్శించుకున్నారు. తిరుపతి కపిల తీర్థంలోని శ్రీ కపిలేశ్వర ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాల్లో నిర్వహించిన పల్లకీ సేవ ఘనంగా జరిగింది. విశేష పూజల అనంతరం స్వామి అమ్మవార్లను పల్లకీలపై కొలువుదీర్చి మాడవీధుల్లో ఊరేగించారు. గజరాజులు ముందుకు సాగుతుండగా కోలాటాలు కనువిందు చేస్తుండగా నిర్వహించిన పల్లకీ సేవోత్సవం భక్తులను పరవశులను చేసింది.
తిరుపతి జిల్లా సురుటుపల్లిలోని సర్వమంగళ సమేత శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి నిర్వహించిన పరిణయోత్సవం భక్తులను పరవశులను చేసింది.
పంచారామ క్షేత్రం భీమవరం గునుపూడి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివారి మహారథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. మహాశివరాత్రిని పురస్కరించుకొని నిర్వహించిన దేవదేవుడి రథోత్సవానికి భక్తులు పోటెత్తారు. ప్రత్యేకంగా అలంకరించిన రథంలో స్వామి అమ్మవార్లను వేంచేంపు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దారి పొడవునా భక్తులు మహేశ్వరుడికి మంగళ నీరాజనాలు అర్పించారు. ఈ సందర్భంగా భీమవరం పట్టణం ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రంతో మార్మోగిపోయింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఋగ్వేద
అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం అత్తిరాలలోని కామాక్షి సమేత త్రేతేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం నేత్ర పర్వమైంది. జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి స్వామివారి రథాన్ని లాగేందుకు పోటీ పడ్డారు. దీంతో ఆలయ పరిసరాలు శివనామ స్మరణతో మార్మోగాయి. శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షిలోని శ్రీ దుర్గా పాపనాశేశ్వర వీరభద్రస్వామి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా కొనసాగుతున్నాయి.
ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన బ్రహ్మరథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ దుర్గా శివపార్వతుల ఉత్సవమూర్తులను వివిధ రకాల విరులతో సుందరంగా అలంకరించిన రథంలో అధిష్ఠింపజేసి వీధుల్లో ఊరేగించారు. కర్ణాటక సహా పలు ప్రాంతాల నుంచి వందలాదిగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించారు.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वा न च घ्राणनेत्रम् न च व्योम भूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम् चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। अहं प्राणसंज्ञो न वै पञ्चवायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वाक्पाणिपादौ न चोपस्थपायु चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम् चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्।
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరంలోని శ్రీ ఉదయ కాళేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత అలంకార మండపంలో స్వామివార్లను సుందరంగా అలంకరించారు. అనంతరం స్వామి అమ్మవార్లను రథం వద్దకు తీసుకువచ్చారు. వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ సంకల్ప పూజ నిర్వహించారు. తదుపరి రథంలో కొలువుదీరిన స్వామివార్లు మంగళ వాయిద్యాలు, కోలాటాల నడుమ పురవీధుల్లో విహరించారు. వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు.
अद्भुत विग्रह अमराधीश्वर अगणित गुणगण अमृत शिव आनन्दामृत आश्रित रक्षक आत्मानन्द महेश शिव ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
భూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ.
ప్రకాశం జిల్లా పొదిలిలోని శ్రీ పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన స్వామివారి రథోత్సవం నేత్రపర్వమైంది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన పల్లకీలో కొలువుదీర్చి ఆలయం వెలుపలికి తీసుకువచ్చి రథంలో అధిష్ఠింపజేశారు. కోలాటాలు, మేళతాళాల నడుమ రథోత్సవం ముందుకు సాగింది.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం. అహం ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుర్న వా పంచకోశాः న వాక్పాణిపాదౌ న చోపస్థపాయు చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం. న మే ద్వేషరాగౌ న మే లోభమోహో మదో నైవ మే నైవ మాత్సర్యభావః.
జగిత్యాల జిల్లా సారంగాపూర్లోని శ్రీ దుబ్బరాజేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ దుబ్బరాజేశ్వర స్వామి వారిని ప్రత్యేకంగా అలంకరించిన రథంపై ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నిర్వహించిన గ్రామోత్సవం భక్తులకు కనువిందు చేసింది. వివిధ జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు శివనామాన్ని స్మరిస్తూ రథాన్ని లాగారు.
నాగర్ కర్నూలు జిల్లా వేట్లవెల్లిలోని లలితా సోమేశ్వర స్వామి రథోత్సవం నేత్రపర్వమైంది. తొలుత స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రథంలో కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. చిన్నారుల ఆటపాటలు, కోలాటాలు అందరినీ ఆకట్టుకున్నాయి. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు రథోత్సవాన్ని తిలకించి తన్మయులయ్యారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఐదో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సాయంత్రం శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం ముత్యపు పందిరి వాహనంపై కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. మంగళ వాయిద్యాలు, కోలాటాలు, గోవిందనామ స్మరణల నడుమ స్వామివారు భక్తులపై అపార కరుణా కటాక్షాలు కురిపించారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఐదో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం ఆలయ అర్చకులు, వేద పండితులు విశేష పూజలు చేశారు. అనంతరం వివిధ రకాల విరులతో సుందరంగా అలంకరించిన సింహవాహనంపై స్వామివారిని కొలువుదీర్చి ఊరేగించారు. మంగళ వాయిద్యాలు, కోలాటాల నడుమ ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులకు కనువిందు చేశారు. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపూరుపాలెంలో శ్రీ అంకమ్మ తల్లి వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పొంగళ్ల సేవ నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారికి పొంగళ్లు, మొక్కుబడులు చెల్లించుకున్నారు. నూట ఎనిమిది కలశాలతో ఊరేగింపు నిర్వహించిన అనంతరం అమ్మవారిని అభిషేకించారు. ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. మహిళా భక్తుల నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి దివ్యక్షేత్రంలో విశేష చండీ హవనం నిర్వహించారు. బ్రహ్మశ్రీ మణికంఠ శర్మ, ఐనవోలు సాయికృష్ణ శర్మ సంయుక్త ఆధ్వర్యంలో వేద మంత్రాల నడుమ ఈ క్రతువు కొనసాగింది. స్థానిక భక్తులు ఈ వేడుకను తిలకించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం ముక్త్యాలలో శ్రీ భవానీ సమేత ముక్తీశ్వర స్వామి కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. మహాశివరాత్రిని పురస్కరించుకుని వేద పండితులు భవానీ గంగా సమేత ముక్తీశ్వర కళ్యాణాన్ని కన్నుల పండువగా నిర్వహించారు. కేసీపీ సిమెంట్స్ అధినేత చిట్టూరి రవికుమార్, శ్రీమతి కవితా దత్ ఆధ్వర్యంలో జరిగిన కళ్యాణోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.